మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాలని దేశ ప్రజానీకానికి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ పిలుపునిచ్చారు. కర్నూలు నగరంలోని పాత బస్తీ నందుగల గడియారం హాస్పిటల్ ఎదురుగా ఉన్న సూర్జిత్ భవన్ నందు ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎస్ఎండి షరీఫ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం భాగస్వామ్యం లేని వారు ఈ రోజు దేశభక్తి పేరుతో పాలన చేస్తున్నారని, మనకు దేశభక్తి సర్టిఫికెట్లను అడుగుతున్నారన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళ కాళ్లకు మొక్కి క్షమాభిక్ష కోరిన గాడ్సే, సావర్కర్ లాంటి వారిని ఈ రోజు దేశభక్తులుగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చూపిస్తున్నారన్నారు. అంతకుముందు సిపిఎం సీనియర్ నాయకులు కెవి సుబ్బయ్య జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు డి పార్వతయ్య, సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు డి అబ్దుల్ దేశాయ్, సిపిఎం పార్టీ నగర నాయకులు వి నాగస్వాములు, బి రాంబాబు, బండిమెట్ట శాఖ కార్యదర్శి షేక్ షావలి, చాంద్ భాషా, నూర్ భాషా, షాలీ భాషా, బాబులి బజారీ, ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు అబూబకర్ సిద్దిక్ బాబు, వేణు, విజయ్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినట్టు వాళ్ళందరికీ స్వాగతం పలుకుతా ఉన్నా. మనం ఇక్కడే చూస్తున్నాం, వాస్తవంగా ప్రతి కులం, ప్రతి మతం వాళ్ళ ఉత్సవాల సందర్భంగాని, వాళ్ళ పండుగల సందర్భంగాని ప్రత్యేక కార్యక్రమం చేస్తూ ఎటువంటి దైనందిన కార్యక్రమం చేపట్టకుండా అది రంజాన్ కావచ్చు, లేదా దసరా కావచ్చు, లేదా క్రిస్మస్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఆ రకంగా పండుగల సందర్భంగా ప్రత్యేకంగా ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ యొక్క మత సాంప్రదాయాలకు అనుగుణంగా ఆ రకంగా చేస్తూ ఉంటారు. కానీ మనం చూస్తున్నాం, జెండా ఆవిష్కరణ చేసేవాళ్ళు కొంతమంది అయితే పనులు దొరకక పడిగాపులు కాస్తున్న వాళ్ళు కొంతమంది అయితే బతుకుదెరువు కోసం ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, రవాణా చేసే వాళ్ళు కొంతమంది అయితే ఈ భారతదేశంలో కనబడతా ఉన్నారు. నిజంగా ఈ దేశం స్వాతంత్ర ఫలాలు అందరికీ దక్కాయి అంటే ఈరోజు భారతదేశ ప్రజల యొక్క దైనందిన కార్యక్రమాలు ఈరోజు రుజువు చేస్తున్నాయి. స్వాతంత్ర ఫలాలు ఎవరికి దక్కలేదు. నిజంగా స్వాతంత్ర ఫలాలు అందరికీ దక్కి ఉంటే ప్రతి పౌరుడు ఈ దేశం నాకు సౌకర్యాలు కల్పించింది, నాకు ఉపాధి కల్పించింది, నేను వెతుక్కోవాల్సిన పని లేదు, నేను ఎన్ని గంటలు పనిచేసే నాకు అనేక రకాల సౌకర్యాలు కలుగుతాయన్న ఆలోచన ఈరోజు ప్రజలు లేదు. అందుకోసం స్వాతంత్ర దినాలు ఈరోజు ఎలా వచ్చాయంటే కేవలం జెండా ఆవిష్కరణ, పిల్లలకు చేతిలో పెట్టి జెండా చూపెట్టే కార్యక్రమం తప్ప వాస్తవంగా కార్మికులు, రైతులు, వ్యవసాయకులు యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఈ దేశం నాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించిందన్న భావనతో ఈరోజు లేదనే విషయాన్ని గమనించాలని చెప్పి కోరుతున్నాను. మీరు భారతదేశం స్వాతంత్ర ఫలాలు ఎవరికి దక్కాయి? ఈ 79 సంవత్సరాల కాలంలో మనం చూస్తే గతంలో కాంగ్రెస్ పాలనలో కానీ, లేదు ఇప్పుడు మోడీ కాలంలో కానీ ఈ దేశంలో భూస్వాములు, పెట్టుబడిదారులకు స్వాతంత్ర ఫలాలు అందాయి తప్ప సామాన్య పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, కష్టజీవులకు మాత్రం స్వాతంత్ర ఫలాలు అందలేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో నెహ్రూ గారు మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏం వాగ్దానం చేశారు? ఈ దేశం స్వతంత్రం వస్తే ఆ రోజు 10 సంవత్సరాల్లోగా ఈ దేశంలో అందరికి చదువు చెప్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ 75 సంవత్సరాల తర్వాత, 78 సంవత్సరాల తర్వాత కూడా భారత పాలక వర్గం యొక్క నిర్లక్ష్యం వల్ల ప్రతి పౌరుడు చదువు కూడా నోచుకోలేని స్థితిలో ఈరోజు భారతదేశం ఉంది అనేది మనం గమనించాలి. ఇప్పటికీ ప్రభుత్వ లెక్కల ప్రకారం 76% కంటే అదనంగా చదివే పరిస్థితి లేదు. అది కూడా డిగ్రీలు లేకుంటే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు కాదు, బ్యాంకులో అకౌంట్ కోసం సంతకం చేసిన వాళ్ళతో సహా లెక్కేసుకుంటే 76% ఉంది. వాస్తవంగా డిగ్రీలు పట్టాలు పొంది ఇదిగో నాకు ఉద్యోగాలు కల్పించాల్సి వచ్చింది, నాకు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పే వాళ్ళ సంఖ్య చూసుకుంటే 100కి 35% మాత్రమే. లేదు 5వ తరగతి 10వ తరగతి చేసుకుంటే 100కి 50% మాత్రమే. అంటే 78 సంవత్సరాల కాలంలో చదువు కూడా రానటువంటి స్థితి.